మామిడికాయలు మనకి ఎక్కువగా దొరికినప్పుడు మనం మామిడికాయల్ని ఆ ఒక్క నెలలో కాకుండా మనం సంవత్సరం మొత్తం మామిడికాయల్ని వాడుకోవాలి అనుకుంటే ఇలాగా మామిడికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఎండలో బాగా ఎండబెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో ఇలా స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం పొడుగు వాడచ్చు. నేనైతే ఈరోజు పప్పు చేశాను ఆ మామిడికాయ ముక్కలతోటే. పా కందిపప్పు, టమాటా, పచ్చిమిర్చి, ఆ మామిడికాయ ముక్కలు వేసి మొత్తం మంచిగా కలిపేసి అందులో సరిపోయినంత వాటర్ వేసి లైట్గా పసుపు వేసి కొంచెం ఆయిల్, ఎందుకంటే ఆయిల్ వేస్తే పప్పు మనకి విజిల్ వచ్చినప్పుడు పప్పు పైకి పప్పు వాటర్ పైకి అలా తేలకుండా మంచిగా నీట్గా ఉంటుంది, పప్పు బాగా ఉడుకుతుంది. పైకి అయితే ఆ వాటర్ రాదు. తర్వాత ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని అందులో పో పోపులు వేసుకొని ఎల్లుల్లిపాయలు మంచిగా దంచి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేపేసుకొని ఆల్రెడీ ఉడికిపోయిన పప్పు ఉంది కదా, ఆ పప్పును మనం మెత్తగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులో ఈ పోపు వేసేయడమే. వేసిన తర్వాత దాన్ని మంచిగా కలిపేసి కొంచెం వాటర్ వేసేసి సాల్ట్ కూడా మనకి వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్ చూస్తాము, సాల్ట్ సరిపోతే ఓకే, లేకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలి.
నేను ముందు గులాబీ చెట్లు వేశాను, అయితే ఇవన్నీ చచ్చిపోయాయి, ఖాళీగా ఉన్నాయి. ఎలాగో వర్షం పడుతుంది కదా, అందుకనేసి ఇంట్లో ఎండుమిర్చి విత్తనాలు ఉన్నాయి, అలానే మెన్ మెంతులు ఉన్నాయి. అయితే ఆ రెండు వేసి అవి మొలుస్తాయో లేవో చూడాలి, ట్రై చేస్తున్నాను. అయితే ఇప్పుడు వేద్దాంలే, ఎలానో ఇవి ఖాళీగా ఉన్నాయి కదా, నేను తెద్దామంటే కొంచెం మొక్కలు టైం పడుతుంది, అందుకనే అందాక అవి వేద్దాము అనుకొని ఈరోజు నేను ఆ విత్తనాలు వేస్తున్నాను. చూడాలి వస్తాయో లేవో మరి.
ఇవి ఎండుమిర్చివి, ఇవి మెంతులు. చూస్తా, ఇవి వేస్తాను, వస్తాయో లేదో ట్రై చేస్తాను. సో దీన్ని ఇలా స్పేస్ తీసుకొని ఈ లైన్లో వేస్తాను. ఫస్ట్ మెంతులు వేస్తున్నాను, చూద్దాం వస్తాయో లేదో, ట్రై చేద్దాం. ఎలానో ఇంట్లో ఉన్నాయి, ఈ కుండీలు కూడా ఖాళీగా ఉన్నాయి. నేను మళ్ళీ వేరే మొక్కలు తెచ్చుకునే వరకు ట్రై చేస్తున్నాను విత్తనాలు వేసి ఇలా. ఇందులో మిర్చి వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము.